అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ హృదయ కమలం రెండవ భాగం. రచన స్రవంతి గారు. మరి కథలోకి వెళ్దామా? మర్నాడు ఉదయం హాస్పిటల్కి వెళ్లేందుకు తయారై బస్టాప్కి వచ్చిన రేణుక ఉలిక్కి పడింది. మరుక్షణం ఆమె సుందర వదనం నెలరాజు సందర్శనంతో వికసించిన కలువలా వికసించింది. మనస్సు సంతోష నాట్యం చేసింది. బస్టాప్ వద్ద స్తంభాన్ని ఆనుకుని నిలబడున్నాడు నిన్నటి నీగ్రో యువకుడు. తెల్ల ప్యాంట్లో navy blue full sleeves shirt tuck చేసి నిన్నటికంటే అందంగా ఆకర్షణీయంగా ఉన్నాడు. ఇక్కడెందుకున్నాడు? కొంపదీసి తన కోసం కాదు కదా. క్రియగంట అతడి కేసు చూసింది. నిర్నిమేషంగా ఆమె వంకే చూస్తున్న అతడి పెదిమల మీద కనిపించి కనిపించకుండా చిరునవ్వు. రేణుక గుండె లయ తప్పింది. బుగ్గల్లోకి వెచ్చటి ఆవిరి వచ్చింది. మరీ అంత సూటిగా చూస్తాడేమిటి? పైగా నవ్వటం, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నిన్నటి ధ్యానమంతా వృధా అయింది. మనస్సు మళ్లీ పువ్వు చుట్టూ భ్రమరంలా అతడి చుట్టూ పరిభ్రమించసాగింది. హలో, గుడ్ మార్నింగ్ ఉలిక్కిపడి చూసింది ఆమె క్లాస్మేట్ మహదేవన్. గుడ్ మార్నింగ్ చిరునవ్వుతో అంది. ఆమె పక్కన నిలబడి ఏదో మాట్లాడసాగాడు మహదేవన్. వాళ్ళిద్దరూ మెడికల్ స్టూడెంట్స్, పైగా క్లాస్మేట్స్. తరచూ కలిసి చదువుకుంటూ ఉంటారు. ఆ సంగతి ఆ చుట్టుపక్కల అందరికీ తెలుసు. అందుకే వాళ్ళ చనువును ఎవరు అపార్థం చేసుకోరు. మహదేవంతో మాట్లాడుతూ నీగ్రో యువకుడు కేసు చూసింది రేణుక. అతడు కళ్ళల్లో ఈర్ష అసూయలు నింపుకుని చూపులతోనే కాల్చేసేలా చూస్తున్నాడు మహదేవన్ని. అతడి కళ్ళలో ఈర్ష గమనించి చకిత అయింది రేణుక. మరుక్షణం ఆమె మనస్సు తేలిపోయింది. ప్రేమ ఉన్న చోట ద్వేషం ఉంటుందంటారు. ఈయనగారు అప్పుడే తనను ప్రేమించడం ప్రారంభించినట్టుంది. అందుకే మహదేవంతో తన చనువును అపార్థం చేసుకుని ఈర్షతో దహించుకుపోతున్నాడల్లే ఉంది. నవ్వొచ్చింది ఆమెకి. డియర్ మహదేవన్, నాకు జస్ట్ ఫ్రెండ్ స్నేహం తప్ప మా మధ్య మరేమీ లేదు, కంగారు పడకు అని చెప్పాలనిపించింది. అదే సమయం మహదేవంతో మరింత చనువుగా మాట్లాడి ఆ నిగ్రో యువకుడిని ఏడిపించాలని కూడా కొంటె బుద్ధి పుట్టింది. అందుకే మహదేవంతో ఎప్పటికన్నా ఎక్కువ చనువుగా మాట్లాడింది. మధ్య మధ్యలో కిలకిల నవ్వులు, కేరింతలు. దొంగచాటుగా నీగ్రో యువకుడి కేసు చూస్తూనే ఉంది. ఆమె ఎదురు చూసినట్టుగానే అతను ఉక్రోషంగా నిస్సహాయంగా చూస్తున్నాడు. బస్సు రావడంతో మహదేవంతో పాటు బస్సు ఎక్కింది. బస్సు ఎక్కుతూ చూసింది. అతను అక్కడే నిలబడి చూస్తున్నాడు. బస్సు దిగి హాస్పిటల్ కేసు వెళ్తూ యథాలాపంగా చూసింది. బస్టాప్ వద్ద స్కూటర్ మీద కూర్చుని ఇటే చూస్తున్నాడు అతను. చిన్నగా నవ్వుకుంది రేణుక. తన వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. తెలుసుకుని ఏం చేస్తాడు? ప్రేమిస్తున్నానని ఉత్తరం రాస్తాడా? ఆమె బుగ్గల్లో మందారాలు విచ్చుకున్నాయి. ఆ రోజంతా అతడి ధ్యాసగానే గడిపింది. తాను స్టూడెంటే కాబోలు, ఏం చదువుతున్నాడో, పేరేమిటో. సాయంత్రం విద్యతో కలిసి హోటల్కి వెళ్ళింది. కాఫీ సిప్ చేస్తూ విద్య ఏదో చెప్తూ ఉంటే వింటూ పరధ్యానంగా చుట్టూ చూస్తోంది రేణుక. లోపలికి వస్తూ కనిపించాడు నీగ్రో యువకుడు. వస్తూనే ఎవరికోసమో వెతుకుతున్నట్టు ఒక్క క్షణం నిలబడి చుట్టూ కలే చూశాడు. రేణుకను చూడగానే అతని కళ్ళల్లో కోటి మెరుపులు మెరిశాయి. ఆమె స్పష్టంగా కనపడేలా స్థలం చూసుకుని కూర్చున్నాడు. కూర్చుంటూ ఆమె వైపు సూటిగా చూశాడు. అతడి వైపే చూస్తోంది రేణుక. చూడకుండా ఉండలేకపోతోంది. క్షణంసేపు ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. రేణుక ఒళ్ళు జల్లుమంది. చప్పున కళ్ళు దించుకుంది. ఆమె హృదయక్షేత్రంలో ప్రేమ విత్తుపడి క్షణాల్లో మొలకెత్తి పెరిగి పెద్దదై శాఖోపశాఖలుగా విస్తరించి పుష్పించింది. ఆ ప్రణయ సుమ సౌరభంతో ఆ చుట్టూ పరిసరాలు గుబాళించాయి. విద్య, ఆకలిగా ఉందే, గారాబంగా అంది రేణుక. మరో కప్పు కాఫీ తాగుతావా? కాఫీ వద్దు. మరి ఏదైనా టిఫిన్ తీసుకుంటేనో? ఆశ్చర్యంగా చూసింది విద్య. ఇందాక వద్దన్నావు, ఇప్పుడు తినాలనిపిస్తోందే. అయితే మసాలా దోశ తెప్పించుకుందాం, బాగుంటుంది. కాలే కడుపుకి ఏదో ఒకటి. నిజానికి రేణుక ఆకలి లేదు. అయితే టిఫిన్ సాకుతో మరి కాసేపు అక్కడే ఉండి అతన్ని కళ్ళారా చూసి వెళ్ళొచ్చు అనేది రేణుక ఎత్తుగడ. పాపం అది తెలియని విద్య స్నేహితురాలకు నిజంగా ఆకలనుకుని రేణుక అతడి వైపు చూసింది. అతడి చూపులు ఎప్పుడూ ఆమె మీద స్థిరంగా నిలిచిపోయి ఉన్నాయి. ఇద్దరి మధ్య చూపుల సంభాషణ ప్రారంభమైంది. హోటల్లోంచి బయటపడ్డాక విద్యతో కలిసి బస్టాప్లో నిల్చుంది. రోడ్డు అటువైపు స్కూటర్ పక్కన నిలబడి అతను. ఇక ఇంటికి వెళ్ళేటప్పటికీ విజయవాడ నుంచి సదాశివం బాబాయ్, పిన్ని, వాళ్ళ అమ్మాయి సుజాత వచ్చి ఉన్నారు. హాయ్ బాబాయ్, ఎప్పుడొచ్చారు? పిన్ని కులాసానా? ఏమే సుజీ, చదువు అంటే అప్పుడే బోరు కొట్టిందా, ఇంటర్తో ఆపేశావు అని ముగ్గురిని ఒకేసారి పలకరించింది రేణుక. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురామ్మా, నీకు ఇష్టమని అరిసెలు పూతరేకులు తెచ్చాను, రేణుక వైపు ఆపేక్షగా చూస్తూ అంది శారదమ్మ. రేణుక వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చింది. తెల్లని బట్టల్లో అప్పుడే కడిగిన ముత్యంలా ఉన్న రేణుక వైపు విప్పారిన నేత్రాలతో చూస్తోంది సుజాత. రేణుక కన్నా మూడేళ్లు చిన్నదైన సుజాత చామాను ఛాయగా అతి సామాన్యమైన రూపురేఖలతో సంసారపక్షంగా ఉంటుంది. రేణుకకు మళ్ళీ దేవుడు తనకు అపురూప సౌందర్యం ప్రసాదించలేదని ఆమెకు చెప్పలేనంత దిగులు. రూపసి కాని ప్రతి కన్నెపిల్ల మనసులో జనించే అతి సహజమైన బాధ అది. రాత్రి అసలు విషయం తెలిసింది సుజాతకు. పెళ్లి నిశ్చయమైంది. వరుడు ఇంజనీర్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సర్వీసులో ఉన్నాడు. బాగా ఆస్తిపరులు. వాళ్ళ అంతస్తుకి అబ్బాయి చదువుకి తగ్గట్టుగా కట్నం యాభై వేలు ఇచ్చి అమ్మాయికి వంద తులాల బంగారం పెట్టి పెళ్లి ఆడంబరంగా అట్టహాసంగా చేయాలి. పెళ్లి వచ్చే నెల ఇరవై ఐదో తేదీ, అంటే సరిగ్గా నెల రోజులుంది ఇంకా. కంగ్రాచ్యులేషన్స్ అంది రేణుక. సుజాత నవ్వి ఊరుకుంది. ఆ రాత్రి రేణుక గదిలోనే పడుకుంది సుజాత. పెళ్ళికొడుకు బాగుంటాడా? కుతూహలంగా అడిగింది రేణుక.
పర్వాలేదు. నీకు నచ్చాడా? ఏమో. అదేమిటే ఆశ్చర్యంగా అంది రేణుక. సుజాత మంచం మించి లేచి కూర్చుని దిండు ఒళ్ళోకి తీసుకుంది. ఏమో అక్క, పెళ్లి చూపులప్పుడు అతన్ని చూశాను గాని నా మనసులో ఎటువంటి కదలిక లేక ఎప్పటిలాగే స్తబ్దుగా ఉండిపోయింది. ఎప్పుడైనా అతను గుర్తొచ్చినా కథల్లో నవలల్లో వర్ణించినట్టుగా శరీరంలో పులకరింతలుండవు. సినిమాల్లో లాగా మనస్సు మధురోహలలో తేలిపోదు. అతడికి అంతే అనుకుంటాను. నన్ను చూసినప్పుడు మొహంలో ఎటువంటి ఉత్సాహం, కుతూహలం లేక నిర్లిప్తంగా ఉన్నాడు. బహుశా నాలాగే అతను పెద్దల ఇష్టానికి తల వంచి ఈ పెళ్లి అంగీకరించాడు అనుకుంటాను. రేణుక మాట్లాడలేదు. ఆమెకు తెలుసు ఈ దేశంలో ఎన్నో పెళ్ళిళ్ళు అలాగే జరిగిపోతూ ఉంటాయి. పెళ్ళైన కొత్తలో ఒకరి పట్ల ఒకరికి మోజు, ఆకర్షణ ఏర్పడినప్పటికీ క్రమేణా పరస్పర అనురాగం, ఆర్ద్రత పెరగకపోతే యాంత్రికంగా రాత్రి కోరిక తీర్చుకుంటూ బిడ్డలగంటూ వివాహ బంధానికి కట్టుబడి ఉన్న దంపతులు ఎందరో. అక్క, సుజాత వంక చూసింది రేణుక. నేను ఒక మాట అడగనా? చిత్రంగా చూసింది రేణుక. అడుగు. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? మూడు రోజుల క్రితమైతే ప్రేమ లేదు దోమ లేదని కొట్టి పారేసి ఉండేది. కానీ ఇప్పుడు ఆమె హృదయంలో ప్రణయజ్యోతిని వెలిగించిన ఆ యువకుడు ఆమె నోటంట ఆ మాటలు రానివ్వలేదు. మనోచక్షువుల ముందు అతడి రూపం ప్రత్యక్షమైంది. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ తన విషయంలో నిజమైందా? నిజంగా తను అతన్ని ప్రేమిస్తోందా? లేకుంటే తన మనస్సు అహరహం అతడి చుట్టూ పరిభ్రమిస్తుంది ఎందుకని? అతడు గుర్తొస్తేనే తన అణువణువు పులకరించిపోవటానికి కారణం ఏమిటి? రేణుక ఆలోచనలో పడింది. ఆలోచిస్తూనే పుస్తకం తెరిచింది. ఇక మరికొన్ని రోజులు గడిచాయి. ఆ నీగ్రో యువకుడు ప్రతిరోజు క్రమం తప్పకుండా పొద్దున్న బస్టాప్ వద్ద, సాయంత్రాలు హోటల్లోనూ హాజరవుతూనే ఉన్నాడు. చూపులతో రేణుకను నిలువెల్లా స్పృశిస్తూనే ఉన్నాడు. కళ్లల్లో హృదయగత భావాన్ని స్పష్టంగా ప్రతిఫలింపజేస్తూనే ఉన్నాడు. మరెవరైనా తనకేసి అలా చూస్తే ఒంటి మీద తేళ్లు జర్రులు పాకుతున్నట్టు కంపంగా కంపరంగా ఫీల్ అయ్యే రేణుకకు అతడి చూపు వెచ్చగా హాయిగా ఉంది. అతడి చూపులతో చూపులు కలిసి అడపాదడపా చిరునవ్వులు చిందిస్తూ తనకే తెలియకుండా అతన్ని ఉత్సాహపరుస్తూనే ఉంది. మళ్ళీ తన అణువణువునా నిండిపోతున్న అతడి నుంచి మనసును మరలించేందుకు రాత్రిళ్ళు చన్నీటి స్నానాలు, భగవద్ధ్యానాలు చేస్తూనే ఉంది. ఆ రోజు ఆదివారం. సుజాత చూడాలంటే మధ్యాహ్నం ఆమెను వెంటబెట్టుకుని జూకి వెళ్ళింది రేణుక. ఆఫ్రికన్ కోతులున్న బోను ముందు నిలిచి వాటికి బఠానీలు అందిస్తూ నవ్వుతూ సరదాగా పలకరిస్తున్నారు. హలో డార్లింగ్, అతి మంద్రంగా సన్నిహితంగా మధురంగా వినిపించింది ఒక కంఠం. చివ్వున పక్కకు తిరిగి చూసింది రేణుక. ఆమె పక్కనే దాదాపు ఆమెను ఆనుకున్నట్టుగా నిలబడి ఒక కోతి పిల్ల అరటిపండును అందిస్తున్నాడు ఆమె మనస్సుకు అత్యంత సన్నిహితంగా వచ్చేసిన ఆ యువకుడు.
అతను సంబోధించింది తననే అని గ్రహించలేనంత అమాయకురాలేం కాదు రేణుక. ఆమె ముఖం ఎర్రబడింది. అంత దగ్గర నుంచి చూస్తే అతడు మరింత ఆకర్షణీయంగా సమ్మోహనంగా కనిపించాడు. ఆమె తన వైపు చూస్తుందని గ్రహించి అతడు చప్పున ఆమె వంక చూశాడు. రేణుక కంగారుగా చూపులు మళ్లించుకుని, పదవే సుజీ పోదాం అంది సుజాత చేయి పట్టుకుంటూ. వాళ్ళు జూలో తిరిగినంతసేపు వాళ్ళ వెనకే నీడలా తిరిగాడు అతను. అక్వేరియం వెళ్తే అక్కడా ఎదురయ్యాడు. మెరీనా రెస్టారెంట్లో ఐస్ క్రీం తింటుండగా అక్కడా కనిపించాడు. ఏయ్, నా వెన్నంటి తిరగడం తప్ప నీకు మరో పని లేదా? చూపులతోనే అతన్ని నిలదీసింది రేణుక. బీచ్కి వెళ్తే అక్కడా ప్రత్యక్షమయ్యాడు. అక్క, ఎవరే అతను? మధ్యాహ్నం నుంచి మన వెనకే తిరుగుతున్నాడు అంది. ఏమో, నాకు మాత్రం ఏం తెలుసు, ఎగసి పడుతున్న అలల వైపు చూస్తూ ముభావంగా అంది రేణుక. దాదాపు ఎనిమిది గంటల దాకా అక్కడే మాట్లాడుకుంటూ కూర్చున్నారిద్దరు. వాళ్ళ కొద్ది దూరంలో రేణుక వంకే చూస్తూ అతను. సుజాత చూడకుండా అతడి వైపే దొంగ చూపులు చూస్తూనే ఉంది రేణుక. ఆమె మనసులో ఎన్నో ఆలోచనలు, ఊహలు, కోరికలు. అక్క, నా పెళ్ళికి వస్తావు కదూ? ప్రయత్నిస్తాను. అలా కాదు, తప్పక రావాలి. లేకుంటే నేను పెళ్ళే చేసుకోను. అసలు పెళ్ళికి నువ్వు రావాలనే ముహూర్తం క్రిస్మస్ సెలవులప్పుడు వచ్చేలా నిర్ణయించారు తెలుసా? అయితే తప్పక వస్తాను, చిరునవ్వుతో అంది రేణుక. సుజాత ఆమె బొగ్గ మీద ముద్దు పెట్టుకుంది. మా మంచి అక్కయ్య. రేణుక అసంకల్పితంగా నీగ్రో యువకుడి వంక చూసింది. అతడి పెదవుల మీద స్పష్టాస్పష్టంగా దరహాసం. ఆమె ముఖం రాగరంజితమైంది. అంతలోనే ఏదో ఆలోచన కలిగి ఉలిక్కిపడింది. సుజీ పెళ్లికి విజయవాడ వెళ్తే వారం పది రోజులు అతడి దర్శన భాగ్యం లభించదు. అమ్మో, అతన్ని చూడకుండా తను బ్రతకగలదా? పెళ్లికి వెళ్లకుంటే సుజీ ఊరుకోదు. ఇప్పుడు ఏమిటి చేయటం? ఇక సుజాత పెళ్లి నాలుగు రోజులుందనగా తల్లిదండ్రులతో పాటు రేణుక విజయవాడ వెళ్ళింది. అప్పటికే చాలామంది బంధువులు వచ్చేశారు. పిల్లల ఆటలతో, పెద్దల మాటలతో ఇల్లంతా సందడిగా కళకళలాడుతూ ఉంది. రేణుకను బంధువులందరూ ఎంతో ఆపేక్షగా, గౌరవంగా పలకరించారు. అందరికీ నమ్రతగా సమాధానాలు చెప్పి పిన్ని ఇచ్చిన కాఫీ తాగి మేడ మీద సుజాత గదికి వెళ్ళిపోయింది రేణుక. స్నానం చేసి వచ్చి సుజాత పెళ్లి బట్టలు, నగలు చూడసాగింది రేణుక. ధవళ వస్త్రాల్లో పాలరాతి ప్రతిమలా ఉన్న ఆమెను ముగ్ధ దృష్టితో చూడసాగింది సుజాత. ఎప్పుడూ నిరాడంబరంగా, నిరాభరణంగా, సింపుల్గా ఉండే రేణుక తల్లి బలవంతంతో నగలు పెట్టుకుంది. అక్క, ఇప్పుడు ఎవరైనా మన ఇద్దరిని చూస్తే మనలో పెళ్లి కూతురు ఎవరో తెలియక తికమక పడతారేమో. నీ మొహం. అవునక్క, నువ్వే పెళ్లి కూతురులా చక్కగా కళకళలాడుతూ ఉన్నావు. అసలు ఇప్పుడు నిన్ను గనక పెళ్లి కొడుకు చూస్తే ఈ అమ్మాయిని ఎందుకు చూపలేదని పెద్దలతో దెబ్బాడతాడేమో. రేణుక మొహం ఎర్రబడింది. నోరుముయ్ అని కసురుకుంది. సుజాత మాట్లాడలేదు. రేణుక ఆమె వైపు పరీక్షగా చూసింది. భావశూన్యంగా ఉంది. సుజీ ఆ మాటలు ఎందుకంది? పెళ్లికొడుకు బాహ్య సౌందర్యానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తా? సుజీకి ఆ విషయం తెలిసిందా? ఒకవేళ అతడు నిజంగా అటువంటి వ్యక్తి అయితే అతడి సాహచర్యంలో అట్టే అందగత్తెగాని సుజీ సుఖపడగలదా? రేణుక మనస్సు కలత చెందింది. అదే సమయంలో తన మనస్సును అంతకంతకు ఆక్రమించుకుంటున్న యువకుడు గుర్తుకొచ్చాడు.
ఈ రోజుల్లో మగాళ్ళు చాలామంది బాహ్య సౌందర్యానికే సౌందర్యానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. అతను అటువంటి వాడేనా? కావచ్చు. కనుకనే తన అందం చూసి తన వెనక పడుతున్నాడు. ఆ మాట నిశ్చయంగా చెప్పచ్చు. అటువంటప్పుడు అతన్ని నమ్మచ్చా? అతడితో అనుబంధం ఆశించవచ్చా? పైగా విదేశీయుడు, ఆ పైన చేతి నిండా డబ్బున్నవాడని చూస్తేనే తెలుస్తోంది. అటువంటి వాడు తన ప్రేమకు విలువనిస్తాడా? ఇలాగే తనను చూసి చూసి వెంటాడి వెంటాడి ఎలాగోలా తనను వశపరుచుకుని తన మీద మోజు తీరాక తిరిగి చూడకుండా తన దేశం పారిపోతాడేమో. అలా జరగదు అన్న నమ్మకం లేదు. అతను ఎటువంటి వాడో తనకు తెలియదు. అతడి పట్ల తన మనసులో ఏర్పడిన ఆకర్షణకు ఆదిలోనే తుంచేయటం మంచిది. లేకుంటే తన జీవితంలో ఎటువంటి పరిణామాలు ఏర్పడుతుందో ఎవరు చూడొచ్చారు. ఆ క్షణం నుంచి అతడి గురించి ఆలోచించరాదని నిర్ణయించుకుంది. అయితే ఒకసారి మనసులో ప్రేమ భావం జనిస్తే దాన్ని అంతమొందించడం అంత సులభం కాదని ఆమెకు తెలియదు. ఇక తల్లిదండ్రులు తోబుట్టు వచ్చారని తెలిసి మర్నాడు సాయంత్రం రేణుక అక్క నీరజ వచ్చింది. నిన్న ననగా వచ్చారు, నన్ను పలకరించి వచ్చేందుకు కూడా మీకు తోచలేదు కదూ, అసలు ఈ ఊళ్ళో నేనున్న సంగతే మర్చిపోయినట్టున్నారు నిష్ఠూరంగా అంది. అక్క చేతిలోంచి పాపను అందుకుంది రేణుక. దీప్తికి రెండేళ్లు. తెల్లగా బొద్దుగా అందంగా రబ్బరు బొమ్మలా ముద్దొస్తోంది. రేణుక మొహం చూసి ఏడుపుకు ఉపక్రమించింది. నీ చదువు ఎలా సాగుతోంది? చప్పున తన మనస్సు దోచుకున్న నీగ్రో యువకుడు గుర్తొచ్చాడు రేణుకకి. ఏమమ్మా మరదలా అంటూ నవ్వింది కిరణ్మయి. ఇంతలో హాయ్ వదినా, ఎప్పుడొచ్చారు? ఉత్సాహంగా లేచి ఎదురు వెళ్తూ అంది రేణుక. ఇప్పుడే దీప్తినెత్తుకుని ముద్దు పెట్టుకుంటూ అంది కిరణ్మయి. అన్నయ్య, అందరం కలిసే వచ్చాం. మధు శ్యామ్ సుందర్లు వచ్చారు గదిలోకి. చెల్లెళ్ళిద్దరినీ పలకరించి అలసటగా ఉందంటూ మంచం మీద మేను వాల్చాడు సెం శ్యామ్ సుందర్. పడుకున్న తక్షణమే నిద్ర కొరిగాడు. మధు నీరజలు ఒక చోట చేరి మాట్లాడుకుంటున్నారు. రేణుక కిరణ్మయి ఒక దగ్గర చేరారు. అన్నట్టు పెద్దన్నయ్య రాలేదు ఎందుకని? ఎంత ప్రయత్నించినా సెలవు దొరకలేదట. వీలైతే ఎల్లుండి సాయంత్రానికి వచ్చేస్తానన్నారు. ముహూర్త సమయానికి నిరంజన్ వచ్చేశాడు. సుజాత మొహం వికసిత పద్మమే అయింది. పెళ్లి కొడుకు శంకర్ని చూసిన రేణుక మనస్సు అసంతృప్తితో నిండిపోయింది. నల్లగా పొట్టిగా దాదాపు చింత ముద్దులో ఉన్న అతను సన్నగా నాజుగ్గా పూదీవిగా పూదీవిలాగుండే సుజాతకు ఈడు జోడులా లేడనిపించింది. అయినా పెద్దలు నిర్ణయించిన పెళ్ళి, ఈడు జోడు ఎలా ఉన్నప్పటికీ ఇష్టాలు అభిష్టాలు ఉత్తర దక్షిణ ధృవాలైనప్పటికీ సర్దుకుని జీవితాంతం కలిసి బ్రతకాలి. సుజాత స్థానంలో తను లేనందుకు ఆ క్షణం ఎంతో సంతసించింది రేణుక. తక్కిన అందరితో పాటు రేణుకను కాబోయే బావగారికి పరిచయం చేశాడు రవీంద్ర. రేణుక అపురూప సౌందర్యం చూసి ఊపిరి పీల్చడం మర్చిపోయాడు శంకర్. మొట్టమొదటిసారి తనను చూసినప్పుడు ఎందరో మగవాళ్ళు అలాగే మంత్రముగ్ధుల్లా స్తంభించిపోవటం రేణుకకు అలవాటే.
అయితే తన చెల్లెలికి కాబోయే భర్త తనకేసి అలా చూడటం ఆమె కంపరం పుట్టించింది. పెళ్లిపీటల మీద కూర్చున్నప్పుడు సైతం అతడి చూపులు తననే వెంటాడటం గమనించి నొసలు చిట్లించింది. ఆలోచించి సుజాత వెనక కూర్చుంది వెళ్ళి. అక్కడ కూర్చుంటే అతను తన చూసే అవకాశమే లేదు. రేణుక మనస్సు శాంతించింది. మనస్సు కోరుకునేవాడు తనకేసి చూస్తే ఎంత వెచ్చగా హాయిగా పరవశంగా ఉంటుందో, తక్కిన వాళ్ళు చూస్తే అంత కంపరంగా జుగుప్సగా ఉంటుందన్న నిజం ఆ రోజు స్పష్టంగా గ్రహించింది రేణుక. అగ్నిసాక్షిగా వేదమంత్రాల మధ్య పెద్దలు ఆశీర్వదిస్తూ ఉండగా, మంగళవాద్యాలు మోగుతూ ఉండగా సుజాత శంకర్ అర్ధాంగి అయింది. డార్లింగ్, మన జీవితాల్లో ఇటువంటి శుభదినం వస్తుందా? నీగ్రో యువకుణ్ణి తలుచుకుంటూ తీయగా అనుకుంది రేణుక. ఇక తల్లిదండ్రులతో పాటు ఆ రోజే మద్రాసుకు తిరిగి వచ్చింది రేణుక. సెంట్రల్ స్టేషన్లో రైలు దిగుతూ ఉండగా ఎన్నడూ ఎరుగని సంతోష ఉద్వేగంతో మనసు ఊయలలూగింది. తనకెంతో ప్రియతముడైన ఆ యువకుణ్ణి మళ్ళీ చూడబోతోంది. ఆమె అణువణువు పులకరించింది. ఎప్పుడు తెల్లవారుతుందా, అతన్ని ఎప్పుడు చూస్తానా అన్న ఆరాటంతో ఆ రాత్రి కంటి మీద రెప్ప వేయలేదు. క్షణాలు యుగాలుగా అస్థిమితంగా అసహనంగా అతి దీర్ఘంగా గడిచింది ఆ రాత్రి. అతడి ఆలోచనలతోనే తూరుపు తెల్లవారింది. స్నానం చేసి పువ్వులు కోస్తూ వేగంగా కొట్టుకుంటున్న గుండెలతో బస్టాప్ కేసి చూసింది. అతడు మామూలుగా నిలిచే చోట స్టైలిష్గా స్తంభాన్ని ఆనుకుని నిలబడి స్మోక్ చేస్తూ ఇటే చూస్తున్నాడు. లేత నీలిరంగు హౌస్ కోట్లో ఉన్న రేణుకను చూసి అతడి కళ్ళు మెరిశాయి. తన ఆ రోజు ప్రత్యేక శ్రద్ధతో అలంకరించుకుంది. నిలువుటద్దం ముందు నిలిచి వివిధ కోణాల్లో తన అందం చూసుకుంది. తన రూపం తనకే ముద్దొచ్చింది. వంగి అద్దం మీద ప్రతిబింబాన్ని ముద్దు పెట్టుకుంది. అతడు తనివి తీరా ముద్దు పెట్టుకునే రోజు ఎప్పుడొస్తుంది? శరీరంలో అణువణువు మధురానుభూతితో తుళ్ళిపడుతూ ఉండగా, కోటి కోరికలతో మనస్సు తేలిపోతూ ఉండగా బస్టాప్ కేసి నడిచింది. అప్పటికింకా ఎవరూ రాలేదు. బస్టాప్లో ఒక చివర అతను, మరో చివర రేణుక. యథాలాపంగా చూసినట్టుగా అతడి వైపు చూసింది. అతను ఆమె వంక తదేకంగా చూస్తున్నాడు. ఇద్దరి చూపులు క్షణంలో సగం సేపు కలుసుకున్నాయి. రేణుక చప్పున కళ్ళు దించుకుంది. ఆమె మనసులో శరీరంలో అణిచిపెట్టిన అణగారని ఏదో ఉద్వేగం. తనకేమైంది? ఈ యువకుని చూస్తే తన మనసు అదుపు తప్పి పిచ్చి గంతులు వేస్తోందేమిటి? చదువు పూర్తయ్యేదాకా ప్రేమ పెళ్లి గొడవలు పెట్టుకోకూడదని ఇన్నాళ్ళు ఎంతో నిగ్రహంగా ఉంది. ఇతగాడి విషయంలో తన నిగ్రహం పూర్తిగా సడలిపోతోంది. అంతకంతకు తన మనసులోకి రక్తమాంసాల్లోకి చొచ్చుకుపోతూ తన ప్రాణం అయిపోతున్నాడు. ఇతడి ఆకర్షణ నుంచి తప్పించుకోవటం ఎలా? హాయ్ రేణు, ఉలిక్కిపడి చూసింది రేణుక అమల. ఏదో హోటల్లో రిసెప్షనిస్ట్గా ఉంది అమల. మగవాళ్ళని రెచ్చగొట్టేలా డ్రెస్ చేసుకునే అమల అంటే రేణుకకు సదాభిప్రాయం లేదు. అయినా పలకరించినప్పుడు పలకరం సంస్కారం. అందుకే హలో అంది. ఊరిళ్ళావా? ఇన్నాళ్ళు కనిపించలేదు అంది అమల. అవును, విజయవాడ వెళ్ళాను. ఏమిటి విశేషం? మా కజిన్ సిస్టర్ పెళ్ళి. అమల ఏదో చెప్తుంటే పరధ్యానంగా వింటోంది రేణుక. రేణు, టీవీ ఆర్టిస్టులు సైతం ఆకర్షిస్తున్న నీ అందం నిజంగా అద్వితీయం. అందుకే నిన్ను చూస్తే నాకు ఈర్ష అంది అమల.
టీవీ ఆర్టిస్ట్ ఎవరు? నేను ఆకర్షించడం ఏమిటి? ఆ యువకుణ్ణి చూపుతూ చూడు, అతనే విక్టర్. నీకేసి ఎలా చూస్తున్నాడో. అతడికి స్కూటర్ ఉంది, అయినా బస్ కోసం వేచి ఉన్నవాళ్ళ గంటల తరబడి ఇక్కడే నిలబడి ఉంటాడు. ఇక్కడున్నంతసేపు అతడి చూపులు నీ మీదే. నువ్వు బస్ ఎక్కిన మరుక్షణం స్కూటర్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. అతని పేరు నీకెలా తెలుసు? ఉద్వేగంగా అంది రేణుక. నాకేమిటి, మద్రాసులో టీవీ చూసే అందరికీ తెలుసు. ఏ, నువ్వు టీవీ చూడవా? నాకు అలవాట్లేదులే. కాసేపట్లో బస్సు వచ్చింది. అందరితో పాటు గబగబా వెళ్ళి బస్సు ఎక్కింది రేణుక. రేణు, గమనించావా? అమల అంది. ఏమిటి? బస్సు స్టార్ట్ అయింది, అతను వెళ్ళిపోతున్నాడు. అతను ఇక్కడికి రావటం నిజంగా నీకోసమే. గొప్ప రహస్యం కనిపెట్టిందానిలా అంది అమల. రేణుక హృదయం సంతోషంతో ఉప్పొంగిపోతోంది. విక్టర్ తీయగా అనుకుంది. ఇక ఆ రోజు డిసెంబర్ ముప్పై ఒకటి, సంవత్సరంలో చిట్ట చివరి రోజు. ఆ సంవత్సరం తన జీవితాన్న అనుభవాలని సమీక్షించుకుంది రేణుక. అందరి సంగతి ఏమో కానీ తనకి ఈ సంవత్సరం సరదాగా ఉత్సాహంగా గడిచిపోయింది. చదువు విషయంలో కూడా పర్వాలేదు, సంతృప్తికరంగానే గడిచింది. ముఖ్యంగా తన జీవితంలో ఒక తీయని మలుపు. తన మనస్సులోకి ఆలోచనల్లోకి అనూహ్యంగా ఒక పురుషుడు ప్రవేశించాడు. బొత్తిగా అపరిచితుడైన ఆ వ్యక్తి తనలో నిద్రాణమై ఉన్న స్త్రీత్వాన్ని తట్టిలేపాడు. నూతన సంవత్సరంలో తన కోరిక నెరవేరుతుందా? తను అతడికి చేరువ అవుతుందా? ఇక రాత్రి పన్నెండు గంటలప్పుడు చదువుతున్న పుస్తకం మూసి అతని గురించి ఆలోచిస్తూ పడుకుంది. క్రిస్టియన్ అయిన అతను ఈ వేళప్పుడు నూతన సంవత్సరాగమనం కోసం ఎదురు చూస్తూ చర్చిలో ఉన్నాడేమో, లేక స్నేహితులతో కలిసి ఏ హోటల్లోనే ఎంజాయ్ చేస్తున్నాడేమో అనుకుంటూనే నిద్రలోకి జారుకుంది. మర్నాడు జనవరి ఫస్ట్, కాలేజీ లేదు. తీరిగ్గా తలంటి స్నానం చేసి పూజ చేసి టిఫిన్ తిని యువతలకు వచ్చింది. అప్పటికే పోస్ట్ వచ్చి ఉంది. వాటిల్లో న్యూ ఇయర్ గ్రీటింగ్స్ ఎన్నో, స్కూల్ రోజులప్పటి ఓల్డ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం క్లాస్మేట్సు, స్నేహితులు, ఆరాధకులు. ఒక్కొక్కటే తీసి చూసి పక్కన పడేస్తుంటే చివరి గ్రీటింగ్ కార్డు తీసి చూసిన రేణుక బొగ్గల్లోకి వెచ్చటి ఆవిరొచ్చింది. విక్టర్ పంపాడు దాన్ని. అందమైన ప్రేమికుల జంట గగన మార్గాన తేలిపోతున్న నెలరాజును చూస్తూ ఒకరి ఒడిలో ఒకరు ఒదిగిపోయి ఉన్నారు. తన గదిలోకి వెళ్ళిపోయి మంచం మీద పడుకున్న ఆ చిత్రం కేసి తదేకంగా చూడసాగింది. అందులో ఉన్న యువతి స్థానంలో తను, యువకుడి స్థానంలో విక్టర్ని ఊహించుకుంది. నరనరాల్లో విద్యుత్తు సర్రన పాకినట్టు అనిపించింది. అమ్మాయి, గుడికెళ్దాం వస్తావా? విమలమ్మ కేకేసింది. చప్పున లేచింది రేణుక. మొహం కడుక్కుని సుజాత పెళ్లికి పినతండ్రి పెట్టిన చీర కట్టుకుంది. నిమ్మ పండు రంగు కంచిపట్టు చీర. చీర రంగు ఆమె శరీరం రంగుతో కలిసిపోయింది. అదే రంగు జాకెట్టు, పట్టు జాకెట్టు, చేతులకు రెండేసి బంగారు గాజులు, మెడలో రెండు వరుసలుగా మడిచి వేసుకున్న లాంగ్ చైను, చెవులకు నక్షత్రాకారంలో బంగారపు దుద్దులు. ఆ అలంకరణలో స్వర్ణ ప్రతిమలా మెరిసిపోతున్న కూతురు వైపు ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూసింది విమలమ్మ. ఇటువంటి అపురూప సౌందర్యవతికి జన్మనివ్వటం కూడా ఒక విధంగా అదృష్టమే అనిపించింది ఆమెకి. అమ్మా, నేను రెడీ, చీర కుచ్చుళ్ళు సరిచేసుకుంటూ అంది రేణుక. పదా పోదాం.
ముకుందరావుతో చెప్పి ఇద్దరూ బయటకు వచ్చారు. బస్ స్టాప్లో ఎప్పట్లాగే స్తంభాన్ని ఆనుకుని నిలబడి ఉన్న విక్టర్ని చూస్తూ ఉలిక్కిపడింది రేణుక. గాడ్, ఇతను ఎంతసేపుగా ఇక్కడ కాచుకుని ఉన్నాడు? తనను చూడాలన్న కోరిక అతనిలో అంత బలీయంగా ఉందా? పిచ్చి కాకుంటే ఊరికే చూసినంత మాత్రాన ఏమొస్తుంది అతడికి? ఆమె హృదయం అనురాగార్ద్రమైంది. ప్రేమగా అతన్ని ఒకసారి పలకరించాలనిపించింది. మరుక్షణం వికృతంగా భయంకరంగా కాలిపోయిన శ్యామల మృతదేహం మనోచక్షువుల ముందు ప్రత్యక్షమై ఒళ్ళు జలదరించింది. తన ఇంట్లో పుట్టిన వాళ్లకు ప్రేమించే స్వేచ్ఛ లేదు. తన జీవిత భాగస్వామిని ఎన్నుకునే అధికారం లేదు. తండ్రి నిర్ణయానికి తల వంచి తీరాలి. అందుకే తన మనసులో చిగురిస్తున్న అనురాగలతను ఇప్పుడే తుంచేయాలి. లేకుంటే శ్యామలక్కలాగా తన జీవితం విషాదాంతం కావటం ఖాయం. అందుకే మనస్సు కఠినం చేసుకుని అతడి వైపు చూడకుండా ఉండిపోయింది. సైదాపేటలో బస్సు మారుతుండగా మారుతూ ఉండగా తన వెనకే బస్సు ఎక్కుతున్న విక్టర్ని చూసి నొసలు చిట్లించింది. ఆమె వెనకే దాదాపు ఆమె తాకుతూ నిలబడ్డ అతను మైలాపూర్కే టిక్కెట్ కొన్నాడు. అతడి సామీప్యం రేణుకలో విద్యుత్తును ప్రవహింపజేస్తోంది. అందమా, నీ పేరేనా రేణుక? రేణుక చెవిలో గుసగుసగా వినిపించింది. చివ్వున వెనదిరిగి చూసింది. ఆమె నల్లని విశాల నేత్రాల్లోకి సూటిగా చూశాడు విక్టర్. చప్పున కళ్ళు దించుకుంది రేణుక. నా పేరు విక్టర్, నీ ఆరాధకుణ్ణి. నీ అనుగ్రహం కోసం యుగాలుగా తపస్సు చేస్తున్నాను దేవి. నీ అనుగ్రహం లభిస్తుందా? మళ్ళీ చిన్నగా అన్నాడు విక్టర్. రేణుక పెదములు కొరుకుతూ మౌనంగా ఉండిపోయింది. స్వీట్ డార్లింగ్, నా మనసు దోచుకున్నావు. కళ్ళు మూసినా తెరిచినా నీ రూపమే కనిపిస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తోంది. నీకోసం మారాం చేసే మనస్సుని తనువుని సముదాయించడం నా శక్తికి మించిన పనైంది. ఏం చేస్తే నీ అనుగ్రహం పొందగలను? అతి మంద్రస్వరాన చెవిలో వినిపించింది విక్టర్ కంఠం. ఏం చేస్తే నువ్వు నోరు మూస్తావు? విసురుగా అంది రేణుక. చెప్పనా? చిలిపిగా చూశాడు విక్టర్. నోటి మీద ముద్దు పెట్టుకుంటే అదే మూతబడిపోతుంది. చిదిపితే రక్తం కారే అంతగా ఎర్రబడిపోయింది రేణుక సుందరవదనం. ఆహా, సిగ్గు ఇంత అందంగా ఉంటుందా? కవ్విస్తున్నట్టుగా అన్నాడు విక్టర్. అతడి మాటలు ఎవరైనా వింటున్నారేమోనని చుట్టూ బెరుగ్గా చూసింది రేణుక. ఎవరి గొడవల్లో వాళ్ళున్నారు. విక్టర్ వైపు చూసింది. చిన్నగా నవ్వాడు. రేణుక గుండె జల్లుమంది. ఏమిటి ఇతడి సాహసం? ఈరోజు మరీ చొరవ తీసుకుంటున్నాడు. చిత్రంగా అతడి చిలిపి మాటలు తనకు పరవశాన్నే కలిగిస్తున్నాయి. మనస్సుకు ఎనలేని సంతోషాన్ని కలిగిస్తున్నాయి. సిగ్గుతో ముడుచుకుపోయేలా చేస్తున్నాయి. రేణుక భయపడింది. వద్దు వద్దనుకుంటూనే తన ప్రేమ అనే సాలెగూడిలో చిక్కుకుపోతోంది. అదండి మరి రెండో భాగం. చూసారా, ఆమె అంత అందంగా ఉండి ఆమె చుట్టూ అందమైన వాళ్ళు తిరుగుతుండగా కూడా నీగ్రో వైపు చూస్తూ ప్రేమించటం, చివరికి దగ్గరకు వచ్చి ఏదో మాట్లాడితే మళ్ళీ అతన్ని అరవటం, ఇలాగా ఇలా నడిచిపోతోంది కథ. ఇక మరి అసలు ఆమె నీగ్రో చేసుకుంటుందా లేకపోతే ఇంతకు ముందున్న అతన్నే చేసుకుంటుందా అనేది మనం తరువాయి భాగాల్లో విందాం. Thank you. మళ్ళీ మూడో భాగం మీకు ఇంకొక టూ అవర్స్లో మీ ముందుంటుంది. Thank you.